హల్లెలూయా. మరి దేవుడు చేసిన కార్యం అండి. మరి డాబా మీద నుంచి కింద పడిపోయిన వ్యక్తి ఇదిగో ఈ బాబే, ఇతనే. మరి తను డాబా మీద నుంచి కింద పడిపోయి ఉన్నప్పుడు మరి సహోదరి మరి దైవజనుల ప్రార్థన అవసరత కోరింది. సంఘ ప్రార్థన అవసరత కోరినప్పుడు మరి దైవజనుడు అలాగే సంఘం కలిసి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ప్రార్థన విని మరి తనను మరలా మరి లేచి నిలబడేటట్లు చేసి తన మందిరానికి నడిపించాడు. హల్లెలూయా. మరి తన ఒకే ఒక కోరిక కోరింది, ప్రభువా నా భర్త నూతన సంవత్సరం రోజు లేచి నీ సన్నిధానంకి వచ్చేటట్టు చేయి ప్రభువా అని చెప్పేసి మరి సంఘము ప్రార్థన చేసింది. అలాగే దైవజనులు ప్రార్థన చేశారు. అలాగే సహోదరి కూడా కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించి మరి తన భర్తను ఈ దినాన మరి నూతన సంవత్సర దినాన్ని మరి మందిరానికి నడిపించేటట్టు చేశాడు. ఇదిగో సహోదరుడే మన ముందున్నాడు. మరి దేవుని కార్యం ఇది. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇది సజీవ సాక్ష్యం. వాస్తవంగా అతను మంచానికే పరిమితం అవుతాడు, లెగవడేమో అనుకున్నాం మేము చూసినప్పుడు, ఇక మంచంలోనే ఉంటాడేమో అనుకున్నాం. కానీ ప్రభు నమ్మదగినవాడు. తను బిడ్డల పట్ల తను కృపచూపువాడని తను చూసి తను మొన్నటి దినాన్ని నడిచి వచ్చినప్పుడు నాకు చాలా సంతోషం అనిపించింది. మందిరానికి రావడం అన్న సంగతి పక్కన పెడితే అసలు ముందు అతను పైకి లెగుస్తాడా లెగడా? ఎందుకంటే రాత్రివేళ పైన మిద్దె మీద పడుకున్నటువంటి అతడు లేచినప్పుడు దానికి మెట్లు లేవు. వేసవికాలం కదని పైకి నిచ్చెన వేసుకొని ఎక్కేసాడు చకచక్క అక్కడ పండుకుందామని. లేచి అతను రావాల్సినటువంటి మార్గంలో కాకుండా మరొక వైపుకి అలాగ అడుగు వేసిన తర్వాత అక్కడి నుంచి అమాంతకి పడ్డాడు. పడ్డం పడ్డంతో నడుం కాస్త గ్యాప్ వచ్చింది. వాస్తవంగా వెనకమాల ఏం దెబ్బ తగలేదు, నడుం దగ్గర తగిలింది. అట్లా సైడ్ వెన్నుముక్క అట్లా సైడ్కి వచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే బ్రతకడం కష్టమేమో అనుకున్నారు. బ్రతకడం మాత్రమే కాదు, బ్రతికించి సజీవునిగా మన మధ్యలోనుగా నడిపించాడు. ఇది దేవుని కృప. దేవుని కృప. సజీవ సాక్ష్యం మన మధ్యలో ఉంది కాబట్టి అందుకని మరల మరొకసారి మీకు గుర్తు చేద్దామని చెప్పునని తీసుకొచ్చాను. మంచిది. ప్రభు ఇంకా కృప చూపి తన సన్నిధి ఆవరణములో పరిచర్యల్లో అతను కూడా ఒక పరిచారకుడు అగుదుడుగాక, దేవుని పని చేయుదుడుగాక, దేవుడిచ్చిన ఆయుష్కాలం దేవుని కొరకు అతడు వాడుదుడుగాక. ఆమేన్. మంచిది. సాక్ష్యాలు అయిపోయినాయా?